కీర్తనల గ్రంథం యాభై రెండవ అధ్యాయం సూర్యుడా చేసిన కీడును బట్టి నీవెందుకు అతిశయపడుచున్నావు దేవుని కృపా నిత్య ముందును మోసము చేయువాడా వాడిగల కత్తి వలె నీ నాలుక నాశనము చెయ్యనుద్దేశించుచున్నది మేలు కంటే కీడు చేయుటయు నీతి పలుకుట కంటే అబద్ధము చెప్పుటయు నీకిష్టము కపటమైన నాలుక గలవాడా అధిక నాశనకరములైన మాటలే నీకిష్టము కావున దేవుడు సదాకాలము నిన్ను అణగగొట్టును నిన్ను పట్టుకొని ఆయనని గుడారములో నుండి నిన్ను పెళ్ళగించును సజీవుల దేశములో నుండి నిన్ను నిర్మూలము చెయ్యును నీతి మంతులు చూచి భయభక్తులు కలిగి ఇదిగో దేవుని తనకు దుర్గముగా నుంచు కొనక ఇదిగో దేవుని తనకు దుర్గముగా నుంచుకొనక తన ధన సమృద్ధి అందు నమ్మిక యుంచి తన చేటును బలపరుచుకొనినవాడు వీడే అని వానిని చూచి నవ్వుదురు నేనైతే దేవుని మందిరములో పచ్చని వలీవ చెట్టు వలెనున్నాను నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచుచున్నాను నీవు దాన్ని నెరవేర్చితివి గనుక నేను నిత్యము నిన్ను స్థుతించదను నీ నామము నీ భక్తుల దృష్టికి ఉత్తమమైనది నేను దాన్ని స్మరించి కన్ను దేవుడి పరిశుద్ధ వాక్యం అని వినికిడందు భద్రపరిచి దీవించును కామెంట్